నమస్తే, నేను ప్రియా. Welcome to VS369 news. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలి అని భారీ ర్యాలీ, మానవాహారం, రాస్తా రోకో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో 8వ రోజు నిరవధిక సమ్మెలో నిరాహార దీక్ష శిబిరం కాడ నుండి ర్యాలీగా డాక్టర్ అంబేద్కర్ సెంటర్ నందు మానవహారాన్ని ఏర్పాటు చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రమణమ్మ, కాసమ్మలు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అంబేద్కర్ సెంటర్ నందు మానవహారాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇచ్చి సెంటర్లో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వై ఆశీర్వాదం, ఏఐటియుసి ఓబులయ్య మాట్లాడుతూ 8 రోజులలో సమ్మె ఇంత ప్రభుత్వం ఇంతవరకు సమస్యలు పరిష్కరించకుండా అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టడం చాలా బాధాకరమని, దీనికి తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పారు. ఎన్ని రోజులైనా పట్టు విడవకుండా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు అందరూ ఒకే మాట మీద ఉండి కలిసి పోరాడాలి అని అన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు అందరూ పట్టు విడవకుండా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు కలిసి ఉండాలి అని జిల్లా నాయకురాలు హరిత అన్నారు. ప్రభుత్వం మాపై ఎన్ని రకాల ఒత్తిడులు తీసుకొచ్చినా భయపడేదే లేదని, సమస్యలు పరిష్కరించేంత వరకు కలిసి పోరాడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు బసవేశ్వరి, why Nagamma, Shobharani, Lakshmi, Devamma, Malleswari, Vijayalakshmi, Devi, Lakshmidevi, Ravanamma, Nagamani, Mariyamma, Rajamma, Shyamalamma, Padmavati, anganwadi టీచర్లు భారీగా పాల్గొన్నారు.
Down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy. కనీస వేతన చట్టాన్ని, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలి. కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలి. కనీస వేతన చట్టాన్ని. Anganwadi workers union, anganwadi workers union, anganwadi workers union. కార్మిక ఐక్యవాలి. కనీస వేతన చట్టము అమలు చేయాలి. కనీస వేతన చట్టము రూపాయలు కల్పించాలి. పని భద్రత కల్పించాలి. పని భద్రత. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని అమలు, సుప్రీంకోర్టు నిర్ణయాన్ని, సుప్రీంకోర్టు ప్రభుత్వం వైఖరి నశించాలి. ప్రభుత్వం వైఖరి. Anganwadi workers union, anganwadi workers union.
26,000 గౌరవ వేతనం, గౌరవ వేతనం మాకొద్దు.